Virat Kohli century drama. అసలు ఇండియా వర్సెస్ pakistan మ్యాచ్ అన్నప్పుడే మన ఇండియన్ ఫ్యాన్స్ అందరు ఫిక్స్ అయిపోతారు, ఇండియా ఎట్లయినా గెలుస్తుంది, అందులో నో డౌట్. అట్నే pakistan అనగానే Virat Kohli రెచ్చిపోతాడు అనేది అనుకున్నట్టే మనోడు రెచ్చిపోయిండు. రెండు వందల నలభై రెండు టార్గెట్ వాళ్ళు ఇస్తే చేజ్ మాస్టర్ అని నిరూపించుకున్నాడు కూడా మనోడు. అయితే లాస్ట్ వరకు ఉండి సెంచరీ అట్నే విన్నింగ్ రన్స్ ఒకటేసారి కొట్టి మ్యాచ్ ని ఫినిష్ చేసిండు అన్నమాట. అయితే నేను ఇంతకుముందు చెప్పినట్టే pakistan తో మ్యాచ్ అంటే మనం గెలుస్తాం, అందులో నో డౌట్. కాకపోతే ఈ మ్యాచ్ ఎండింగ్ వస్తా ఉంటే అందరికి ఒకటే టెన్షన్, Virat Kohli సెంచరీ అవుతుందా లేదా, సెంచరీ అవుతుందా లేదా. అయితే Kohli century అయింది, కానీ ఆ సెంచరీ చుట్టూ చాలా డ్రామా అనేది నడిచింది. ఇప్పుడు ఆ డ్రామాని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. అయితే అంతకంటే ముందు ఇటువంటి క్రికెట్ ముచ్చట్లు మీతోటి డైరెక్ట్ మాట్లాడడానికి ఈ ఐపీఎల్ నుండి లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేయండి. అయితే Virat Kohli సెంచరీ డ్రామా అనేది shreyas Iyer అవుట్ అయిన తర్వాత మొదలైంది. అయితే మనోడు అవుట్ అయిన తర్వాత ఇండియన్ టీం విన్నింగ్ కు కావాల్సిన ఇరవై ఎనిమిది రన్నులు, కాకపోతే ఇక్కడ కోహ్లీ సెంచరీకి కావాల్సిన పదిహేను రన్నులు. అప్పటికే కోహ్లీ ఎనభై ఐదు పైన ఉన్నాడు. ఇక మనం చూస్తూనే ఉన్నాం, గౌతమ్ గంభీర్ ఎప్పుడు ఫిఫ్త్ పొజిషన్ axar Patel ని బ్యాటింగ్ పంపిస్తున్నాడు కాబట్టి అక్షర్ బ్యాటింగ్ వస్తాడు, అట్నే కోహ్లీ సెంచరీ కోసం హెల్ప్ చేస్తాడు అని ఫ్యాన్స్ అందరు అనుకున్నారు. కాకపోతే ఇక్కడనే ట్విస్ట్ వచ్చింది. shreyas Iyer అవుట్ అవడంతో axar Patel రాలేదు, ఆ తర్వాత రావాల్సిన కేఎల్ రాహుల్ రాలేదు. వీళ్ళిద్దరు కాకుండా ఏడో నెంబర్ లో బ్యాటింగ్ వచ్చే hardik pandya బ్యాటింగ్ వచ్చిండు అనమాట. ఇక అక్కడనే పాండ్యా బ్యాటింగ్ వచ్చేది చూసిన వెంటనే కోహ్లీ ఫ్యాన్స్ అందరూ ఒకసారి ఇట్లా గుండె పట్టుకొని ఉండి ఉంటారు. ఎందుకంటే హార్దిక్ ఈ మధ్య ఉన్న రికార్డులు మనం చూస్తూనే ఉన్నాం. అవతలైన్లో బ్యాటర్ సెంచరీకి దగ్గర అవుతున్నాడు అంటే ఇంకోళ్ళు ఏం చేస్తా ఉంటారు, సింగిల్ తీసి వాళ్ళకి ఎక్కువ స్ట్రైక్ చేయడానికి చూస్తారు. కాకపోతే hardik pandya అస్సలు అట్లా చూడడు, గేమ్ ని ఎంత ఫాస్ట్ గా వీలైతే అంత ఫాస్ట్ గా ఫినిష్ చేద్దాం అనుకుంటాడు. ఇక్కడ కూడా అయ్యర్ అవుట్ అవుట్ తోటి hardik pandya రావడం తోటి ఆ మరి మనోడు కోహ్లీ సెంచరీకి సపోర్ట్ చేస్తాడా చెయ్యడా, చేస్తాడా చెయ్యడా అని అందరు అనుకున్నారు. చాలా మంది చెయ్యడు అనే ఫిక్స్ అయ్యారు. అనుకున్నట్టే shreyas Iyer అవుట్ అయిన తర్వాత ఆ ఓవర్ లో లాస్ట్ బాల్ కు వచ్చిన hardik pandya సింగిల్ తీసిండు. ఆ నెక్స్ట్ ఓవర్ లో ఫస్ట్ బాలే ఫోర్ కొట్టిండు. ఆ తర్వాత ఇంకో టుడీ తీసిండు. ఇక్కడ hardik pandya ఫోర్లు టుడీలు కొడతా ఉంటే కోహ్లీ అక్కడ చిన్న ఒక నవ్వు అనేది నవ్వుతా ఉన్నాడు. అట్నే ఫ్యాన్స్ అందరు కూడా గుండిట్లా పట్టుకొని ఉన్నారన్నమాట, ఇదేంది పాండ్యా ఇట్లా కొట్టుకుంటా పోతాడు, కోహ్లీ కోసం రన్స్ ఉంచుతారా ఉంచడా, మనోడు సెంచరీ కావాలని. ఎందుకంటే అప్పటికి మనోనికి ఇంకా పదిహేను రన్స్ కావాలి. అయితే ఫోర్ టూ తర్వాత hardik pandya ఒక సింగిల్ తీస్తే ఆ తర్వాత మళ్ళీ కోహ్లీ ఇంకో సింగిల్ తీసిండు. మనోడు అక్కడ బౌండరీలు కొట్టడానికి ట్రై చేయలేదు, ఎందుకంటే ఒకవేళ ఇట్లా ట్రై చేసినా లేదంటే సింగిల్ ఆపినా కూడా సెంచరీ కోసం ఆడుతున్నాడు అని ట్రోల్ చేస్తారు. ఇంతకుముందు అట్లా జరిగింది రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ లా. అందుకే మనోడు అటువంటి రిస్కులు తీసుకోలేదు. మళ్ళీ ఇంకో సింగిల్ తీసి హార్దిక్ పాండ్యాకే స్ట్రైక్ ఇచ్చేసిండు, నువ్వేమన్నా చేసుకోనని. కాకపోతే ఆ ఓవర్లో లాస్ట్ బాల్ కు పాండ్యా కీపర్ క్యాచ్ అవుట్ అయింది అన్నమాట. పాండ్యా అవుట్ అవుతుంటే ఇండియన్ ఫ్యాన్స్ అయినా కోహ్లీ ఫ్యాన్స్ అయినా అందరు చాలా సంతోషించారని చెప్పాలి. ఎందుకంటే అక్కడ మనం మ్యాచ్ గెలుస్తూనే ఉన్నాం, మనకు మ్యాచ్ కాదు ఇంపార్టెంట్, కోహ్లీ సెంచరీ ఇంపార్టెంట్. అయితే పాండ్యా అవుట్ అయిన తర్వాత నెక్స్ట్ ఓవర్ లో axar Patel బ్యాటింగ్ వచ్చిండు.
ఆ నెక్స్ట్ ఓవర్ లో జస్ట్ సింగిల్స్ వచ్చినాయి. అప్పటికి Virat Kohli స్కోర్ ఎనభై ఏడు అయింది. అంటే మనోనికి ఇంకా పదమూడు రన్స్ కావాలి సెంచరీ కోసం. అట్నే అక్కడ team india విన్నింగ్ కోసం పద్దెనిమిది రన్స్ కావాలి. అలాంటి టైంలో మళ్ళీ మన షాహీన్ షా ఆఫ్రిది ఎంట్రీ ఇస్తే axar Patel స్ట్రైక్ లో ఉన్నాడు. అయితే అందరు అనుకున్నట్టే axar Patel కోహ్లీ సెంచరీకే హెల్ప్ చేస్తున్నాడు, సింగిల్స్ తీసి మనోనికి స్ట్రైక్ ఇస్తున్నాడు. అట్నే ఫస్ట్ బాల్ కే సింగిల్ తీసి కోహ్లీకి స్ట్రైక్ ఇస్తే కోహ్లీ మళ్ళీ నెక్స్ట్ axar Patel కే స్ట్రైక్ ఇచ్చిండు. కాకపోతే ఇక్కడనే అసలు ట్విస్ట్ అనేది ఏంటంటే కావాలనే షాహీన్ షా అఫ్రిది కావాలనే వైడ్ వేసిండు. మనోడు వైడ్ వేస్తే ఎక్కువ అంటే కీపర్ రిజ్వాన్ సింపుల్ గా తీసుకోవాల్సిన ఆ బాల్ ను, అంటే ఇక్కడ బ్యాటర్ వదిలేస్తే కీపర్ చాలా సింపుల్ గా తీసుకునే ఆ బాల్ ను వదిలేసిండు. జస్ట్ బాల్ పక్కకు గ్లౌస్ పెట్టి తన చేతులకు బాల్ దాకా వెళ్ళిపోయేటట్టు జస్ట్ యాక్టింగ్ చేసిండు అన్నమాట. అయితే team India fans, Kohli fans అదృష్టం కొద్దీ ఆ బాల్ పోయి బౌండరీ కంటే కొంచెం ముందు ఆగిపోయింది. అప్పటికే pakistan ఫీల్డర్ ఒకరు అక్కడికి వచ్చి బాల్ ను కీపర్ కి ఇచ్చిరన్నమాట. ఈ గ్యాప్ లో ఏం జరిగింది, అంత దూరం పోయిన బాల్ ను కోహ్లీ చూసిండు అది ఫోర్ పోతలేదని చూసి టుడీ తీద్దాం అనుకున్నాడు. కాకపోతే axar Patel టుడీకి నో చెప్పిండు అనమాట. జస్ట్ సింగిల్ తీసి సప్లై కూకున్నాడు. దాంతో కోహ్లీ కొంచెం సీరియస్ అయినట్టు అయిండు. నువ్వు రెండో రన్నుకి ఎందుకు రాలేదు, అక్కడ బాల్ ఫోర్ పోలేదు, నువ్వు బాల్ ను చూడాలి కదా, బాల్ ఎందుకు చూస్తలేవు, రెండో రన్నుకు రావాలి కదా అంటే axar Patel ఏం చెప్పలేకపోతున్నాడు. నువ్వు సెంచరీ చేసుకో అన్నట్టు జస్ట్ నవ్వి నువ్వు వాడు నువ్వు వాడని ఒక సిగ్నల్ ఇచ్చిండు. అయితే ఇట్లా అఫ్రీది వైడ్ వేయడం, ఆ తర్వాత కీపర్ దాన్ని వదిలేయడం, ఈ గ్యాప్ లో మనోళ్ళు ఒక రన్ తీయడం ద్వారా అట్లా వైడ్ అట్నే సింగిల్ రెండు రన్నులు వచ్చినాయి. దాంతో ఇండియన్ టీం యొక్క విన్నింగ్ కు కావాల్సిన రన్స్ పద్నాలుగు వచ్చేసినాయి. Kohli century కోసం పదమూడు రన్నులు కావాలి. ఇలాంటి సిచ్యువేషన్ లో అఫ్రీది ఇంకో వైడ్ వేసిండు. దాంతో కోహ్లీ సెంచరీకి పదమూడు కావాలి, ఇక్కడ team india గెలవాలంటే కూడా పదమూడు రన్స్ కావాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత కోహ్లీ ఒక టూ డే తీస్తే అఫ్రీది ఇంకో వైడ్ వేసిండు మళ్ళా. దాంతో కోహ్లీ సెంచరీ కంటే ఒక రన్ను తక్కువ అయిపోయింది. కోహ్లీ సెంచరీకి ఎన్ని రన్స్ కావాలన్నా అంతకంటే ఒక రన్ను తక్కువ అయిపోయింది మన team india విన్నింగ్ కు. అప్పుడు ఫ్యాన్స్ అందరు కొంచెం అదైరు అన్నమాట, వీళ్ళు కావాలనే వైడ్ వేస్తున్నారు, మన కోహ్లీ సెంచరీ కానివ్వద్దని అందరు ఫిక్స్ అయిపోయారు. అది మనకు కనిపిస్తున్నది కూడా. ఈ సిచ్యువేషన్ లో అక్కడ దుబాయ్ లో మన ఇండియన్ టీమ్ ఫ్యాన్స్ అందరూ pakistan అట్నే అఫ్రీదిని చూసుకుంటా లూజర్ లూజర్ అని గట్టిగా అరిచిర్రు. దీనికి సంబంధించిన వీడియోలన్నీ బాగా ట్రెండ్ అవుతున్నాయి. అంటే pakistan వాళ్ళు కావాలనే కోహ్లీ సెంచరీ కావద్దని అట్లా వైడ్ వేయడం, కావాలనే బాల్లను వదిలేయడం ఇలాంటివన్నీ చేసిర్రు అన్నమాట. అయితే ఇదే షాహీన్ షా అఫ్రీది ఓవర్ లో లాస్ట్ బాల్ కు కోహ్లీనే స్ట్రైక్లు ఉన్నాడు, బాల్ ఆడిండు. అయితే బాల్ మిడాన్ దగ్గరికే పోయింది, అక్కడ సింగిల్ లేదు, అయినా కూడా కోహ్లీ రన్ తీసిండు అన్నమాట. అది చాలా వెరీ రిస్కీ సింగిల్. దాన్ని రిప్లై లో చూపించిర్రు. ఒకవేళ బాల్ కనుక డైరెక్ట్ స్టంప్స్ కు తాకుంటే విరాట్ కోహ్లీ రన్అట్ అయ్యాడు. కాకపోతే బాల్ దాకలేదు, అందువల్ల కోహ్లీ బతికిపోయిండు. కానీ ఒకవేళ దాకుంటే అది కోహ్లీ ఖచ్చితంగా రన్అట్. ఎట్లయినా ఆ మ్యాచ్ మనం గెలిచినాం, కాకపోతే అక్కడ సెంచరీ ఇంపార్టెంట్ కాబట్టి కోహ్లీ ఆ రిస్క్ తీసుకున్నాడు. అయితే ఇక్కడనే కోహ్లీ ఇట్లా రిస్క్ సింగిల్ తీస్తుంటే ఫీల్డర్ త్రో చేసిండు కదా స్టంప్స్ పైకి, అది స్టంప్స్ కు దాకలేదు, అది దూరం పోయింది. దూరం పోతే అక్కడ దాన్ని ఆపనికి ఫీల్డరే లేడు. దాంతో అది మళ్ళీ ఓవర్ త్రో రూపంలో ఫోర్ పోతుందా, ఫోర్ పోతే మన team india కు చాలా కష్టం అవుతుంది, అంటే team india కంటే కోహ్లీ సెంచరీ మిస్ అవుతుంది అన్న ఉద్దేశంలో అందరు అనుకున్నారు. కానీ అది కూడా ఫోర్ బౌండరీ దాకా పోయి ఆగింది. కోహ్లీ కూడా దాన్ని చూస్తూనే ఉన్నాడు, ఇది ఫోర్ పోతుందా ఏంది అన్న ఉద్దేశంలో, కాకపోతే పోలేదు.
ఆ తర్వాత నెక్స్ట్ ఓవర్ లో మళ్ళీ కోహ్లీకే స్ట్రైక్ వచ్చింది. అయితే అప్పటికి మన సిచ్యువేషన్ ఏమైందంటే టీం విన్ గానికేమో నాలుగు రన్నులు కావాలి, కోహ్లీ సెంచరీకి ఏమో ఐదు రన్నులు కావాలి. అటువంటి సిచ్యువేషన్లలో Rohit Sharma తెరపైకి వచ్చింది అన్నమాట. అంటే Rohit Sharma అక్కడ team india డ్రెస్సింగ్ రూమ్ దగ్గర కూకొని కోహ్లీకి సైగలు చేస్తున్నాడు, నువ్వు ఇంతసేపు ఎందుకు ఎత్తాను, ఒక సిక్స్ కొట్టి మ్యాచ్ ఫినిష్ చేసి అట్నే సెంచరీ చేసి నువ్వు సిక్స్ కొట్టు సిక్స్ కొట్టు అన్న ఉద్దేశంలో సైగలు చేస్తా ఉంటే మనోడు సింగిలే తీసిండు ఫస్ట్ బాల్. ఆ తర్వాత axar Patel ఇంకో సింగిల్ తీసిండు. ఆ తర్వాత థర్డ్ బాల్ ను ఫోర్ కొట్టిండు. ఫోర్ కొట్టడం తోటి ఇక్కడ టీం విన్ అయిపోయింది. అట్నే అక్కడ విరాట్ కోహ్లీ యొక్క సెంచరీ పూర్తి అయిపోయింది, వన్డేలలో యాభై ఒకటవ సెంచరీ. అయితే ఈ సెంచరీ అయిపోయిన తర్వాత సెలబ్రేట్ చేసుకున్న విరాట్ కోహ్లీ Rohit Sharma ను చూసుకుంటా, నేను ఇక్కడ ఉన్నా, నువ్వు ఎందుకు టెన్షన్ పడతావు, నేను ఉన్నా, నేను కొడతా నేను కొడతా అని సైగలు చేసిండు. ఇది ఒక మంచి ఫన్నీ కన్వర్జేషన్ లెక్క అనిపించింది. ఇక్కడికి అక్కడికి మనోళ్ళు సైగలే చేసుకున్నారు ఒకరికొకరు. నువ్వు తొందర సెంచరీ కొట్టాను Rohit Sharma అంటే కొట్టిన తర్వాత నేను ఉన్నా కదా నువ్వు ఎందుకు టెన్షన్ పడతావు అని విరాట్ కోహ్లీ చెప్పడం, ఇవన్నీ ఫ్యాన్స్ కు చాలా సంతోషంగా అనిపించినాయి అన్నమాట. అయితే విరాట్ కోహ్లీ యొక్క ఈ సెంచరీ చుట్టూ ఇంత డ్రామా అనేది జరిగిందన్నమాట. మరి విరాట్ కోహ్లీ నెక్స్ట్ మ్యాచ్లలో కూడా ఇట్నే ఆడతాడు అని మీరు అనుకుంటున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. అట్నే నేను స్టార్టింగ్ లో చెప్పినట్టు ఇటువంటి క్రికెట్ ముచ్చట్లు మీతో డైరెక్ట్ మాట్లాడనీకి నేను లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.